ఆంధ్రప్రదేశ్లోని P four scheme పేదరికాన్ని నిర్మూలిస్తుందని చెబుతున్న ఈ పథకమేంటి? పేదరికం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చేందుకు P four అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు తెలుగు సంవత్సరాది అయిన ఉగాది నాడు అమరావతిలో ap ముఖ్యమంత్రి chandrababu ప్రకటించారు. P four అంటే పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్ట్నర్షిప్, ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం, జనాభాలోని అత్యంత సంపన్నులైన పది శాతం మంది, పేద కుటుంబాల్లో అట్టడుగున ఉన్న ఇరవై శాతం మందికి నేరుగా సాయం చేసేందుకు ఉద్దేశించిన కార్యక్రమం ఇది అని సీఎం అన్నారు. విరాళాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న సంపన్న వ్యక్తులను మార్గదర్శకులుగా నియమిస్తారు. నిరుపేద లబ్ధిదారులను బంగారు కుటుంబాలుగా గుర్తిస్తారు. ప్రభుత్వ డిజిటల్ డాష్ బోర్డుల ద్వారా ఎప్పటికప్పుడు పురోగతిని గుర్తిస్తూ ఒక ఫెసిలిటేటర్గా వ్యవహరిస్తుంది అని సీఎం వెల్లడించారు. పేదరిక నిర్మూలనకు P four పథకం ఓ గేమ్ చేంజర్ కానుందని, ప్రపంచానికి ఒక నమూనాగా పనిచేస్తుందని chandrababu వ్యాఖ్యానించారు. ఆగస్టు పదిహేను నాటికి ఈ కార్యక్రమానికి స్పష్టమైన రూపం తీసుకొస్తాం. వచ్చే ఉగాది నాటికి పురోగతిని అంచనా వేస్తామని chandrababu చెప్పారు. P ఫోర్లో భాగంగా లబ్ధిదారుల కుటుంబాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ఉన్న సమాచారంతో పాటు సర్వే, గ్రామ సభల ద్వారా గుర్తిస్తారు. రాష్ట్రంలో మొత్తం నలభై లక్షల కుటుంబాలు అర్హత సాధించవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే జిల్లాల్లో సర్వే చేస్తున్నారు. లబ్ధిదారుల ధృవీకరణ అనంతరం వారి వివరాలను పోర్టల్లో ఉంచుతారు. లబ్ధిదారుల కుటుంబాలను సాయం అందించనున్న కుటుంబాలతో అనుసంధానించటమే P four పథకంలో ప్రభుత్వం పాత్ర. అంతే తప్ప తనకు తాను నేరుగా ఎలాంటి ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించదు. ఉదాహరణకు ఓ గ్రామంలో పేదరికంలో ఉన్న వారి వివరాలు సేకరిస్తాం. అదేవిధంగా ఆ గ్రామానికే చెందిన సంపన్నులను గుర్తిస్తాం. పేదలకు సాయం చేసేందుకు ఆ సంపన్నులు ముందుకొస్తే మేము సంధానకర్తగా వ్యవహరిస్తాం. బంగారు కుటుంబాల ఆదాయం పెంచి కెరీర్ రూపకల్పన చేసే బాధ్యత మార్గదర్శకులు తీసుకుంటారు అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి చెప్పారు. అయితే P four కార్యక్రమ పూర్తి విధి విధానాలు, నియమ నిబంధనలు త్వరలో ఖరారవుతాయని అధికారులు చెబుతున్నారు. P four పథకాన్ని విపక్ష వైసీపీ ప్రచార తంతుగా చెబుతుంటే ప్రభుత్వం రాజ్యాంగం బాధ్యతల నుంచి తప్పించుకుంటోందని ఆర్థిక విద్యావేత్తలు విశ్లేషిస్తున్నారు. అయితే అధికార tdp నేతలు మాత్రం ఈ పథకాన్ని ఖచ్చితంగా గేమ్ చేంజర్ అని సమర్థిస్తున్నారు. kutami ప్రభుత్వం చేపట్టిన P four zero poverty కార్యక్రమం chandrababu పబ్లిసిటీ స్టంట్ అని మాజీ మంత్రి, వైఎస్సార్సీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు విమర్శించారు. P four సంగతి తర్వాత, ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నారు. సంపదను సృష్టించి పేదలకు పంచుతామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడి పది నెలలవుతోంది. సంపద సృష్టి లేదు. ఇప్పుడు ధనవంతులను తీసుకువచ్చి పేదలకు మీ సంపదను పంచండి అని చెబుతున్నారు. ఇది సాధ్యమయ్యే పనేనా అని అంబటి మీడియా వద్ద ప్రశ్నించారు. పేదరిక నిర్మూలన చేయాల్సిన బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకుంటోందా?
ప్రభుత్వాలు ఉండగా పేదలు వేరొకరి నుంచి సాయమాశించటమేంటి అని ప్రొఫెసర్ డాక్టర్ జి. ప్రియ ప్రశ్నించారు. పేదరిక నిర్మూలన అంటే ఆ ప్రాంత ప్రజల జీవనోపాధిని మెరుగుపరచటం, ఉచిత విద్య, వైద్యంతో పాటు వారికి పని కల్పించటం. ఇటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పనులన్నీ కార్పొరేటర్లకు కట్టబెడితే రేపు వాళ్ళను ప్రభుత్వం ఎలా నియంత్రించగలుగుతుంది? వాళ్ళు తప్పులు చేస్తే ఎలా ప్రశ్నిస్తుంది? అని ఆమె అన్నారు. పీఫోరుపై వస్తున్న విమర్శలపై tdp జాతీయ అధికార ప్రతినిధి కె. పట్టాభి మాట్లాడారు. పీఫోరుపై ముందే విమర్శలు చేయొద్దు అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు అర్హులైన వారందరికీ అందినప్పటికీ ఇంకా కొందరు విద్య, వైద్యం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి వారకు సంపన్నులు సాయం చేస్తే తప్పేంటి? ప్రభుత్వ సాయానికి వారి ఔదార్యం జతకూడుతుంది. ఇది మరింత మేలు చేస్తుంది కదా! దీన్ని విమర్శించటం అన్యాయమని పట్టాభి అన్నారు.